ఇదే ఫ్రెండ్స్ గంధం మొక్క ఇది. అలా నిత్యం వాటర్ అలా అభిషేకం చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్ ఇక్కడ. హాయ్, నేను దొరబాబుని. ఈరోజు మనం తోటపల్లి శివాలయంకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది వీడియో, లాస్ట్ దాకా చూడండి. శివుడి మీద వాటర్ అలా దార కింద పడుతూ ఉంటుంది, లైట్ చిన్న చిన్న వాటర్ ఫాల్స్లో ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. నేను మా సాయి అయితే వెళ్తున్నా. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు ఫ్రెండ్స్, అమ్మవారిని కూడా దర్శించుకుంటున్నాం మనం. మీరు కూడా దర్శించుకోండి. మా చల్లని తల్లి కాపాడమ్మా. మనం ఈ తోటపల్లి శివాలయానికి రావాలంటే ఫ్రెండ్స్, మనం శాంతాశ్రమం బస్సు ఎక్కాల kakinada నుంచి. అంటే బైకుల మీద వచ్చే వాళ్ళు అయితే కత్తిపూడి ఫ్రెండ్స్, కత్తిపూడి నుంచి సర్పవరం రోడ్డు తిరగాల. రోడ్డు తిరిగి ఒక 5 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత తోటపల్లి శివాలయం అంటే ఎవరన్నా చెప్తారు ఫ్రెండ్స్. తోటపల్లి శివాలయంకి వెళ్ళే దారిలో అయితే రాజులబాబు గుడి అయితే ఉంటుంది. రాజులబాబు అంటే ఎవరో కాదు, మా శ్రీరామచంద్రుడు ఆయన. చూడండి, మీరు కూడా దర్శించుకోండి. ఇలాంటి గుళ్ళు ఇలా మా మన్యం ఏరియాలోనే ఉంటాయి, అరుదుగా ఉంటాయి ఫ్రెండ్స్. మనం అయితే రాముల వారిని దర్శించుకున్నాం, శివాలయం దగ్గరికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జీలిగి చెట్లు ఎక్కువ కొండల మీద అయితే ఎక్కువ ఉంటాయి జీలిగి చెట్లు ఇవన్నీ.
ఇది స్టార్టింగ్ అనమాట.
మనం శివాలయం దగ్గరికి అయితే వస్తాం ఫ్రెండ్స్, ఇదే స్టార్టింగ్. ఇదే ఫ్రెండ్స్ మా తోటపల్లి శివాలయం ఇది. మనకి ఎంట్రన్స్లో అయితే నందీశ్వరుడు బొమ్మ అయితే ఉంటుంది. ఎక్కడన్నా అయితే వినాయకుడు ఉంటాడు కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉన్నారు ఎంట్రన్స్లోనే, మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడైతే లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ కనపడేది సన్నగా ఉంది కదా, ఇదైతే గంధం చెట్టు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ పొన్న చెట్టు, కొండమామిడి చెట్లు అన్నీ చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం కూడా. మనం అయితే సమ్మర్లో వచ్చాం, అదే వర్షాకాలం అయితే ఈ పైనుంచి అయితే వాటర్ ఫ్లో అయ్యి కిందకి వెళ్తుంది ఫ్రెండ్స్. భక్తులు నమ్మకం ఇలాగ రాళ్ళతోని ఇలా పేర్చుకుంటే ఇల్లు కట్టుకుంటానని నమ్మకం ఫ్రెండ్స్ భక్తులందరికీ. స్నానాలు చేయడానికైతే ఇక్కడ పైన వాటర్ ఫాల్ నుంచి పైపులు పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ భక్తులందరూ స్నానాలు చేయడానికి. ఈయన కోరిన కోరికలు తీర్చే దేవుడిన. ఈయన పేరైతే మల్లికార్జున స్వామి ఫ్రెండ్స్ ఈయన పేరు. మనం అయితే ఎక్కువ ఈస్ట్ గోదావరిలో ఉన్న శివాలయాలు ఇలా వాటర్ ఫాల్స్ అన్నీ కవర్ చేసుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్. మా ఛానల్లోకి వెళ్ళి చూడండి, వాటర్ ఫాల్స్ ఎక్కువ మన్యం ఏరియాలోని కొండల మీద ఉన్న వాటర్ ఫాల్స్ శివాలయాలు అయితే ఎక్కువ ఉంటాయి. మనం అయితే శివాలయంలోకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఒక గృహ ఇది. ఇక్కడ పరమేశ్వరుడికి అయితే అలా నిత్యం వాటర్ అలా అభిషేకం చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ నీళ్ళు అయితే ఎక్కడి నుంచి వస్తుందో తెలదు ఎవరికైనా. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ గృహలోంచి అయితే వస్తుంది వాటర్.
చూడండి ఫ్రెండ్స్, ఆ రాళ్ళ మధ్యలోంచి పడుతుంది, ఆ రాళ్ళ మధ్యలోంచి అయితే పడుతుంది వాటర్ పడి ఇలాగ ఈ దార అంటే ఇలా ఈ పైప్ ద్వారా శివుడి మీద పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, అలా నిత్యం వాటర్ అలా అభిషేకం చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఈ పక్కన కూడా శివలింగాలు అయితే ఇంకో రెండు శివలింగాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఆ శివలింగం మీద వాటర్ మళ్ళీ చిన్న శివలింగం మీద కూడా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మనం పైకి కొంచెం వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్దాం రండి. చూడండి, ఇక్కడైతే పరమేశ్వరుడు విగ్రహం అయితే ఉంది. స్నానాలు అయితే భక్తులు అందరూ ఇక్కడే చేస్తూ ఉంటారు. మనం కొంచెం అలా పై ఈ వాటర్ ఎక్కడి నుంచి పడుతుందో తెలియదు ఫ్రెండ్స్. మనం అయితే కొంచెం పైకి వెళ్ళి చూద్దాం. పైన ఇదిగోండి, ఆ రాళ్ళ మధ్యలోంచి అయితే వాటర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి కనపడదు. ఇంక మనం ఎంత పైకి ఎక్కినా సరే సేమ్ ఇలా రాళ్ళ మధ్యలోంచి వస్తుంది ఫ్రెండ్స్ వాటర్ అయితేనే. బాగా పెద్ద వాటర్ ఫాల్ అయితే పడదు. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఫ్రెండ్స్ మొత్తం ఇవన్నీ. మనం పరమేశ్వరుని దర్శించుకున్నాం, ఇప్పుడు అమ్మవారిని కూడా దర్శించుకుందాం ఫ్రెండ్స్.
ఏంటంటే ఇక్కడ పైన
మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మాకు మంచి సపోర్ట్ ఉండాలి. అలాగే మా కామన్ మ్యాన్ మీడియాని కూడా సబ్స్క్రైబ్ చేసి మా వాడికి కూడా మంచి సపోర్ట్ ఉండాలి. చూడండి, కోతులు అయితే ఎలా ఆడుకుంటున్నాయో, చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ కోతులు.